బాలు బాగానే పాడతాడు కదండి. గురువు గారికి పరిచయం చేసే అవకాశం ఇప్పించామనుకోండి, మీ పేరు చెప్పిన సినిమాలో పాటలు పాడుకుంటాడు.
<laughs> నువ్వు చెప్పినట్టు గురువు గారికి చెప్పాడికి అవకాశం ఇప్పించావనుకో, అనుకో, గురువు గారు ఆడికి సినిమాలో పాటలు పాడే అవకాశం ఇచ్చారు అనుకోవా, పాటకు మా బాగా పేరు వచ్చి కుర్రాళ్ళలో ఆడికి బాగా ఫాలోయింగ్ పెరిగింది అనుకోయా. ఆడు పెద్ద పెద్ద ప్రోగ్రాములు చేసి పెద్ద సింగర్ అయ్యాడు అనుకోవా. ఆడు ఆల్ ఇండియా ఫేమస్ అయిపోయి వివివిఐపిలా మన భద్రాచలానికి దర్శనానికి వస్తాడు
అనుకున్నారండి.
ఇదిగో బాలు, ఇది నేను పిల్లపైన ఇదిగో ఇలాగ ఇలాగ ఇదిగో బాలు చూడండి.
మరి వాళ్ళని ఇక్కడికి ఎందుకు పిలిచారండి?
కారణం లేకుండా కడుపైనా చేయను ఉంది. వాళ్ళని పిలవడం వెనక, వాళ్ళని అవమానపరచడం వెనక కారణం ఉందరా.
సహనం ఉండాలిరా. నాన్నా, ఇప్పుడే కదా అన్నాను ఇంత ఆవేశం ఉండకూడదని. అయ్యా అయ్యా అయ్యా, మా అబ్బాయి బాలు.
అర్జెంటుగా వెళ్ళాలమ్మా, అవతల గురుగారు దర్శనానికి వెళ్తున్నారు అన్నాను.
మీరే రమ్మన్నారయ్యా.
మనకు తీరుకుండాలి, పెద్ద ఆయనకి తీరుకుండాలి. అపాయింట్మెంట్ అపాయింట్మెంట్ తర్వాత చూద్దాం, వాని తర్వాత చూద్దాం, తర్వాత చూద్దామమ్మా.
అయ్యా
ఏమైంది లక్ష్మి?
క్షమించయ్యా, నువ్వు వద్దన్నా కూడా వినకుండా నేను తీసుకెళ్ళాను, నన్ను క్షమించు.
నమస్కారం.
నమస్కారం. నారాయణ, ఇప్పుడే పెద్ద ఆయన అలా వెళ్ళాడు, నువ్వు ఇలా వచ్చావయ్యా.
ఎందుకు అలా చేసావు? అవకాశం ఇస్తానని ఎందుకు అలా అవమానపరిచావు?
ఎందుక అవమానం అంటే ఎలా ఉంటుందో నీకు తెలియజేయాలని పోయిన ఎలక్షన్లో నన్ను చాలా అవమానపరిచావు నారాయణ.
ప్రెసిడెంట్ భద్రయ్య గారికి, ప్రెసిడెంట్ భద్రయ్య గారికి, ప్రెసిడెంట్ భద్రయ్య గారికి.
ఇప్పుడు కొట్లాడికి కుప్ప తొట్లాడికి నువ్వు ప్రెసిడెంట్ కదా, వాళ్ళ ఓట్లని నా ఎగస్పాటి వాడికి వేయించి ఆయన గెలిపించి నన్ను ఎరిపప్పని చేసావు. నాకు చాలా అవమానంగా ఉంది నారాయణ. సరే పాయింట్కి వద్దారి. ఈ రోజుల్లో మనకి ఏం తెలుసు అనేది ముఖ్యం కాదు, మనకి ఎంతమంది గొప్ప వాళ్ళు తెలుసు అనేది ముఖ్యం. నీ కొడుకు బాలుని ఎస్పీ బాలు అంతటోని చేస్తాను. నెక్స్ట్ ఎలక్షన్ లో మీ వాళ్ళు ఓట్లన్నీ నాకే వేసి గెలిపిస్తారని చెప్పి ఈ రావణాసురుడి మీద, ఆహా కాదు కాదు, ఆ రాములోరి మీద ఒట్టేసి చెప్పు.
బాలు, మీ నాన్న మాట మీద నీకు నమ్మకం ఉందిగా?
ఉంది నాన్న.
నీ మీద నీకు నమ్మకం ఉందిగా?
ఉంది నాన్న.
ఆ భద్రాద్రి రాముడి మీద నీకు నమ్మకం ఉందిగా?
ఉంది నాన్న.
అయితే వెంటనే ఊరు వదిలి వెళ్ళిపో. ఆ రాముడు సాక్షిగా నువ్వు ఎదగాలి. నీలాంటి వాళ్ళకి అడ్డొచ్చే ఇలాంటి నీచులకు బుద్ధి వచ్చేలా ఎదగాలి.
నీ బలం చూపించా, నీ బలుపు చూపించా. శత్రువుని కొట్టాలంటే చెయ్యే ఎత్తక్కర్లేదు, వాడికి అందనంత ఎత్తు దిగితే చాలు, వాడిని చావు దెబ్బ కొట్టినట్టే. కొడతా, తప్పకుండా కొడతా. నానా, ఆ భద్రాద్రి రాముడు సాక్షిగా, నా తల్లిదండ్రుల సాక్షిగా నేను పెద్ద సింగర్ అయ్యాకే మళ్ళీ ఊర్లోకి అడుగు పెడతాను.
ఇంత బాధ నీలో పెట్టుకుని బయటికి మామూలుగా హ్యాపీగా ఎలా ఉండగలుగుతున్నావురా?
మరి మీ అమ్మా నాన్న?
అమ్మ అప్పుడప్పుడు ఫోన్ చేస్తూ ఉంటుందిరా. కనీసం ఈ సంక్రాంతికైనా ఇంటికి ఒకసారి రమ్మంటుంది. సింగర్ అయ్యేంత వరకు మా ఊరి వాళ్ళకి నా మొహం చూపించడం నాకు ఇష్టం లేదురా.
రేయ్, బాలుగాడు ఉన్నాడు కదా,
లేపాడు ఏంటి, ఫస్ట్ క్లాస్ గా ఉన్నాడు.
ఆడితో ఒక అమ్మాయి ఉంటది, వాళ్ళ అమ్మ బాబు ఎక్కడ ఉన్నారో తెలుసా నీకు?
శ్రావ్య. నన్ను చంపేసినా సరే నాకు తెలని వాళ్ళకి డీటెయిల్స్ చెప్పను. తెలుసు, చెప్తాను. అమెరికాలో.
అవునండి, మీ అమ్మాయి ఒక అనామకుడితో తిరుగుతుంది. అవును, వాళ్ళ అమ్మ నాన్న భద్రాచలంలో పూల కొట్టును ఫోటో ఫ్రేమ్ వ్యాపారం చేస్తుంటారు.
No, I don't believe it.
ఏంటే నమ్మరా? పోనీ ఓ పని చేయండి, మీరు ఇక్కడికి వచ్చేయండి, మీకు సాక్ష్యాలతో సహా ఎలా తిరుగుతారో ఏంటో మొత్తం చూపిస్తాను.
వాట్? వెంటనే బయలుదేరొస్తున్నా.
రండి రండి నాన్న, మీరు మీరేనా?
మేమేంటేంట్రా?
అలా కాదు, అంటే సడన్ గా.
ఏంటి అత్తయ్య మామని బయట నిలబెట్టి మాట్లాడుతున్నా? రండి మావయ్య, కూర్చోండి.
భలే పిల్లరా, సంక్రాంతి ఇక్కడే జరుపుకోవాలని చెప్పి ఫోన్ చేసి మరీ పిలిపించేసింది మమ్మల్ని.
మావయ్య, ముందు మీరు మొహం కడుక్కోండి. అత్తయ్య, కాఫీనా టీనా?
బాలు, తనంతా చెప్పిందిరా.
ఏం చెప్పింది?
నువ్వు వాడిన డ్రామా గురించి వాళ్ళు నాకు చెప్పింది, నేను మీ పేరెంట్స్ కి చెప్పాను.
అంటే ఒట్టేసింది మేం కాదు కదరా.
ఒరేయ్, మీరంతా ఏంట్రా ఇంకా ఇక్కడే ఉన్నారు? పూర్ణ హోటల్కి వెళ్ళి టిఫిన్ తీసుకురండి.
Okay okay okay.
కోడలు సరిగ్గా చూసుకోవట్లేదని నలుగురిలో మాటొచ్చేదు, అవునా కాదా? మీరేంటి ఇంకా అలా చూస్తూ నిలబడ్డారు? వెళ్ళి మొహాలు కడుక్కోండి.
అత్త మామ అంటున్నావేంటి?
నా మొగుడు అమ్మ అబ్బా, నాకు అత్తయ్య మామయ్య అవుతారు కదా.
అబ్బానా? లాంగ్వేజ్ మారుతుందంటే.
ముందు ముద్దు పెట్టు.
అమ్మో నిగ్రహం, నేను పెట్టను.
ఏ, వాట్ నిగ్రహం?
డాడీ, ఏంటి సడన్ గా?
డిస్టర్బ్ చేశానా?
Come on daddy.
వెళ్దాం పద.
One minute daddy. Balu, daddy, Balu వాళ్ళ అమ్మా నాన్న.
నమస్కారం అండి.
నమస్కారం.
నమస్తే. మీకు భద్రాచలంలో ఫోటోల షాప్ ఉంది కదూ?
అవును సార్.
కష్టపడి వ్యాపారం చేసేవాళ్ళంటే నాకు చాలా గౌరవం. నేను కూడా చాలా కష్టపడి పైకొచ్చాను. అఫ్ కోర్స్ ఇప్పుడు నా టర్న్ ఓవరే టూ థౌజండ్ మిలియన్ డాలర్స్ ఉంటుంది. మీకు లెక్క పెట్టుకోవడానికి ఒక నెల సరిపోదు. మీరు కూడా ఎదగాలనుకోవడంలో తప్పులేదు, కానీ ఓ కోటీశ్వరుడి కూతురికి మీ అబ్బాయితో ఎర వేయించి రాంగ్ రూట్లో చీప్గా ఎదగాలనుకోవడం బాలేదు, అస్సలు బాలేదు.
చూడండి సార్, మా బాలు.
ప్లీజ్, మీలాంటి అడుక్కు తినే వాళ్ళతో డిస్కస్ చేయడం నాకు ఇష్టం ఉండదు.
Daddy, what is this?
బంగారం, అడుక్కు తినే వాళ్ళకి అన్నం పెట్టొచ్చు, కానీ ఇంట్లోకి తీసుకొచ్చి పెట్టకూడదు.
మర్యాదగా మాట్లాడండి. ఎవరు అడుక్కునేవాళ్ళు? ఎవరు?
నానా
నువ్వు మాట్లాడకురా. ఎర్ర వేసావంట ఎర్ర. ఏమయ్యా, నీ బిడ్డ బంగారం అయితే నా బిడ్డ వజ్రం. ఎక్కడైనా ఇచ్చేవాడిదే పై చెయ్యి. సాంప్రదాయ సంగీతం రీసెర్చ్కి సహాయం చేయమని మీ అమ్మాయే మా వాడిని అడిగింది. ఏమన్నావు? నీ డబ్బులు లెక్క పెట్టడానికి మాకు నెల రోజులు సరిపోదా? మా వాడు అందించిన సాంప్రదాయ సంగీతానికి విలువ కట్టడానికి మీలాంటి కోటీశ్వరులకి కోటి జన్మలైనా సరిపోదు. ఇప్పుడు చెప్పు, అడుక్కు తినేది మీరా మేమా?
ఏంట్రా వాగుతున్నా?
శ్రావ్య నానవని ఒకే కారణం వల్ల నేను ప్రాణాలతో వదిలేస్తున్నా. అవును, శ్రావ్యని ప్రేమిస్తున్నా. మా ఇద్దరి మధ్యలో ఎవ్వరూ రాలేరు, ముఖ్యంగా నువ్వు, నీ డబ్బు.
Daddy,
yes, అమెరికాకి టికెట్స్ కావాలి, వెంటనే కావాలి. I don't want any explanation.
dad, please, I want talk to you for a minute dad, please.
అమెరికాలో మాట్లాడుకుందాం. వన్ అవర్లో ప్యాక్ చేసుకో. We are leaving.
What are you doing dad? ఏం చేస్తున్నారు?
సెటిల్మెంట్. చూడు, ఆ బాలు నీకు గైడ్ గా పనిచేశాడు, అమౌంట్ ఇచ్చేసావు. There ends the matter.
ఏంటండి ఇదంతా? శ్రావ్య ఎంత కష్టపడి ఆ డాక్యుమెంటరీ రెడీ చేసింది. ఇంకా రెండు రోజుల్లో సబ్మిషన్ ఉంది. దాని తర్వాత తప్పకుండా వచ్చేస్తుంది. నన్ను నమ్మండి, ప్లీజ్ ప్లీజ్.
అలాగే
మిత్రమా, మిత్ర.
చెల్లెమ్మా, అలా పిలవద్దని చెప్పు. అలా పిలిచే చనువు కోల్పోయాడు. మిత్రమా మిత్రమా అని పిలిచి మిత్రద్రోహం చేశాడు. నా కూతుర్ని పంపిస్తున్నానంటే she's in safe hands, she's in safe hands అని చెప్పాడు. శ్రావ్య ఆ బాలుతో ప్రేమలో పడుతుంటే ఏమీ పట్టనట్టు కూర్చున్నాడు. నా దగ్గర అంతా దాచాడు. అంతేలే, వీడికి పిల్లల విలువేం తెలుసు. నీ కొడుకు ఒక్కగానొక్క కొడుకు ఇంట్లోంచి వెళ్ళిపోయాడు, కాదు తరిమేశాడు.
వాడెవర్నో ప్రేమించాడని పెళ్లి చేసుకున్నాడని ఇంట్లో నుంచి నిర్దాక్షిణ్యంగా బయటికి తోసేసి అన్నీ మర్చిపోయి రాతి మనిషిలా బతుకు. కానీ నేను అలా కాదు. నా కూతురంటే నాకు చాలా ఇష్టం. ఎవరో అనామకుని పెళ్లి చేసుకుని వెళ్ళిపోతే నేను తట్టుకోలేను. ఈ రోజు నుంచి వీడి మొహం కూడా చూడను.
ఏంటండి ఏం
వీడితో ఈ రోజుతో నా ఫ్రెండ్షిప్ అకౌంట్ కూడా సెటిల్ అయిపోయింది.
ఏం మాట్లాడుతున్నారు?
రే బాలు, ఇవేమి మనసులో పెట్టుకోకరా.
బాలు, రేపు నువ్వు పాటల పోటీలో గెలవాలని ఆ భద్రాద్రి రాముడికి అర్చన చేయించడానికే వెళుతున్నా.
ఉండు, నేను వెళ్ళి వాటర్ బాటిల్ తెస్తాను.
నాన్న, నువ్వు భద్రాచలానికి ఒంటరిగా రావద్దు, ఆ శ్రావ్యతోనే రావాలి, సరేనా? మీ నాన్న వస్తున్నాడు, జాగ్రత్త నాన్న.
ఇదిగోనే.
ఆ, వెళ్ళొస్తానురా.
అలాగేమ్మా.
ఒరే, నువ్వు తప్పకుండా గెలుస్తావు. ఆ భద్రాద్రి రాముడే నీకు అండగా ఉంటాడు.
అలాగే నాన్న.
నువ్వు భద్రాచలం మాత్రం ఒంటరిగా రాకరా, ఆ సీతమ్మ తల్లిని తీసుకునేరా.